Sarvayi Papanna కథ ఆధారంగా తెరకెక్కుతోన్న సినిమా పవన్ కళ్యాణ్ నటిస్తున్న హరిహర వీరమల్లు. ఈ మహాయోధుడి పూర్తి పేరు సర్దార్ Sarvayi Papanna గౌడ్. పదహారు వందల యాభైలో జన్మించిన ఈయన శైవ మతస్థుడే అయినప్పటికీ కులాలు మతాలకు అతీతంగా ఒక పెద్ద సైన్యాన్ని తయారు చేసుకున్నాడు. తురుష్క్ సైనికులు పన్నులు వసూలు చేసే క్రమంలో కళ్ళు గీసే వ్యాపారం చేస్తున్న పాపన్నతో ఒక స్నేహితుడి వల్ల గొడవ పడతారు. దీంతో కోపాద్రిక్తుడైన పాపన్న వాళ్ల తల నరకడమే కాకుండా ఊరువాడా ఏకం చేసి మూడు వేల మందితో ఒక పెద్ద సైన్యాన్ని తయారు చేస్తాడు. మహారాష్ట్రలో ఛత్రపతి శివాజీకి సమాంతరంగా మొఘల్ సామ్రాజ్య ఒంటెద్దు పోకడలపై యుద్ధం చేసి గెలిచిన ఖ్యాతి పాపన్న పేరు మీద ఉంది. పదిహేడు వందల సంవత్సర సమయంలో Golconda నుంచి ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో ఇరవై దాకా కోటలను గెలుచుకున్న పాపన్న సాహసాలకు నిజాం రాజులు బెంబేలెత్తిపోయారు. ఇలా అప్రతిహతంగా జరిగిపోతున్న జైత్రయాత్రలో Chhaava లో సంభాజీకి జరిగినట్టే పాపన్నకు ద్రోహం జరిగి పట్టుబడతాడు. ఇక తర్వాత జరిగేది ఊహకందనంత గొప్పగా హరిహర వీరమల్లులో చిత్రీకరించారని తెలుస్తోంది. ఇక్కడ చెప్పింది కొన్ని విషయాలే అయినప్పటికీ హరిహర వీరమల్లు కోసం కేవలం పాపన్నకు సంబంధించిన ముఖ్యమైన నేపథ్యాన్ని మాత్రమే తీసుకొని చాలా మార్పులు చేశారని సమాచారం. అధికారికంగా ఇది Sarvayi Papanna కథ అని టీం ప్రకటించినప్పటికీ ఈ సినిమా తెరకెక్కించిన తీరు అబ్బురపరిచే విధంగా ఉంటుందని సమాచారం. ఇక ఈ సినిమా ఫినిషింగ్ మరింత క్రేజీగా ఉండబోతోందట. బాహుబలికి మించిన క్యూరియాసిటీతో సీక్వెల్ ప్లాన్ చేస్తున్నారని సమాచారం.